తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఒక్కసారి ముఖం చూపియ్యరి అబ్బా. దేవుడా.
కాళ్ళు అయితే కాలు రాదు.
పోచంపల్లి మండలం జలాల్పూర్ చెరువులో పడి మరణించినటువంటి ఐదుగురు యువకుల మృతదేహాలు భువనగిరి ఏరియా ఆసుపత్రిలో భద్రపరిచారు. ఈ ఇక్కడే ఉన్నాయి. ఈ ఈ ప్రాంతంలో వారిని భద్రపరిచిన పరిస్థితి, పోస్ట్ మార్టం నిమిత్తం అక్కడ ఇక్కడ తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఐదుగురు కుటుంబాలకు సంబంధించి బంధువులందరూ కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా. ఈ ప్రాంతం అంతా కూడా ఆ రోదనతో ఉన్నటువంటి ప్రాంతం అని చెప్పవచ్చు. ఎందుకంటే యువకులు, ఐదుగురు యువకులు అందరూ కూడా ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువకులు ఈ ప్రమాదంలో చనిపోవడం నిజంగా చాలా దిగ్భ్రాంతికి గురి చేస్తుందని చెప్పవచ్చు. సుమన్ టీవీని కలిసివేసింది. మనం ఇక్కడికి వచ్చాము. నిజంగా ఈ ప్రాంత ఈ లోపటే వాళ్ళ పోస్ట్ మార్టం నిమిత్తం ఇక్కడ వాళ్ళ శవాలను కూడా ఉన్నటువంటి పరిస్థితి. మరి నిజంగా ఈ వార్త అయితే చాలా దిగ్భ్రాంతి గురి చేసింది. ఈ జిల్లాలో సంచలనం మారిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఒకే కారులో ఆరుగురు ప్రయాణిస్తూ ఐదుగురు చనిపోవడం అయితే చాలా బాధాకర విషయము. వెనుక సీట్లో ఉన్నటువంటి నలుగురు మృత్యువాత పడడము, ముందు సీట్లో కూర్చున్నటువంటి డ్రైవర్ కూడా మృత్యు మృత్యు చెందడం అయితే చాలా బాధాకరము. అంతా కూడా యువకులు, ఎందుకంటే ఆ చదువు చదువు ఇప్పుడే అయిపోయినటువంటి సందర్భము, అందరూ కూడా జాబులు వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పిల్లలని చెప్పవచ్చు. వాళ్ళు ఎల్బీ నగర్ లో బయలుదేరి ఇటు వలిగొండకు వెళ్దామనే సమయంలో ఆ జలాల్పూర్ మూలమలుపు వద్ద ఉన్నటువంటి చెరువులో కారు దూసుకెళ్లడం జరిగింది. ఆ కారు దూసుకెళ్ళినటువంటి ప్రాంతంలో నిజంగా అక్కడ చెరువులో పడగానే వారికి ఓపెన్ కాలేకపోయినాయి ఆ కిటికీలు, ఆ డోర్ అనేది ఓపెన్ కాలేకపోవడం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని చెప్పవచ్చు. వాళ్ళంతా కూడా ఊపిరాడక చనిపోయారని చెప్పవచ్చు. ఒక వ్యక్తి మాత్రం ఆ ముంగట ఇట్లా కారు దూసుకెళ్ళినప్పుడు అద్దం పలిగేదని అందులోకి బయటకు వచ్చాడు. కానీ ఆ సమయంలో అక్కడ రోడ్ నుంచి కూడా ఎవరు పోలేటువంటి పరిస్థితి. ఒక కారు వెళ్ళింది కానీ అతను ఆపలేదని చెప్తున్నారు. తర్వాత ఒక పాల వ్యాపారి వచ్చి అక్కడ వచ్చినప్పుడు ఆయనను తీసుకొని ఆ లోపలికి వెళ్ళి వచ్చే వరకే కూడా మొత్తం కూడా వాళ్ళ ఐదుగురు కూడా చనిపోయినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. నిజంగా వంశీ కార్ డ్రైవ్ చేస్తున్నాడు. మణికంఠ అనే వ్యక్తి మాత్రం ముందు సీట్లో ఉన్నటువంటి మణికంఠ బయట ఆ బయటపడ్డాడు. మిగతా నలుగురు వెనుక సీట్లో ఉన్నారు. ఆ మిగతా నలుగురు ఆ వంశీ డ్రైవింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. వెనుక నలుగురు ఉన్నటువంటి వాళ్ళు వచ్చేసి ఆ విఘ్నేష్, ఆ హరి, ఆ ఇంకా ఇద్దరు ఉన్నారు. మొత్తం నలుగురు, మొత్తం ఐదుగురు చనిపోయారు కదా, నలుగురు వెనుక ఉన్నారు. కాబట్టి నిజంగా ఈ వార్త మాత్రం సంచలనం అని చెప్పవచ్చు. నిజంగా అక్కడే ఆ ఎన్నో ప్రమాదాలు జరిగినాయని చెప్పి అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చాలా మంది కూడా అక్కడ ధర్నా చేసినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ఎన్నిసార్లు అధికారులకు చెప్పుకున్నా మెరపెట్టుకున్నా కూడా వినలేదు. ఎన్నో ప్రాణాలు బలయ్యాయి. ఎప్పుడో ఈ అక్కడ రోలింగ్ అనేది ఏర్పాటు చేస్తే మాత్రం ఈ ప్రాణాలు దక్కేవని చెప్పి వాళ్ళు గ్రామస్తులు అయితే చెప్పినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ఎందుకంటే ఎన్నో ప్రమాదాలు అక్కడ జరిగినాయి. వాటిని చూసైనా ఇప్పటికైనా ఈ ఐదు ప్రాణాలు బలిగొన్నారు. మరి ఇప్పటికైనా దాన్ని రోలింగ్ అనేది ఏర్పాటు చేస్తే నిజంగా బతికే వాళ్ళని చెప్పి అక్కడ గ్రామస్తులు అయితే చెప్పినటువంటి సందర్భం చెప్పవచ్చు. నిజంగా ఇక్కడైతే విషయాలు చాలా అనుకునే అని చెప్పవచ్చు. చాలా మంది బంధువులు వస్తున్నారు, మనం చూస్తున్నాం. వాళ్ళందరినీ చూస్తాందుకు, కడసారి చూస్తేందుకు చాలా మంది బంధువులు వస్తున్నారు. అంతా యువకులే, వాళ్ళ నిరుపేద కుటుంబానికి చెందినటువంటి వారని చెప్పవచ్చు. ఈ ఐదుగురు కూడా చాలా పేద కుటుంబం చెందినటువంటి వ్యక్తులు. వీళ్ళంతా కూడా మిత్రులే. ఈ ఆరుగురు చాలా దగ్గర మిత్రులు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ వీళ్ళంతా కూడా వెళ్ళేటువంటి వారని చెప్పి వాళ్ళ బంధువులు చెప్పినటువంటి పరిస్థితి. చాలా మంది బంధువులు ఇక్కడికి వచ్చారు, చూస్తున్నారు. ఇక్కడ పోస్ట్ మార్టం నిమిత్తం ఇక్కడ పెట్టారు కాబట్టి చాలా మంది ఇక్కడికి వచ్చి బంధువులందరూ కూడా రోజు పరిస్థితి అని చెప్పవచ్చు. ఎందుకంటే కడసారి చూడేందుకు వాళ్ళంతా కూడా హైదరాబాద్ నుంచి కానీ వాళ్ళ ప్రాంతాల నుంచి ఇక్కడ వచ్చినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ఎల్బీనగర్ నుంచి అందరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. భువనగిరి ఏరియా ఆసుపత్రిలో చాలా మంది వాళ్ళ కుటుంబీకులు ఇక్కడికి వచ్చారు. చాలా బాధ కలుగుతుంది ఇక్కడ సంఘటన చూస్తే. ఎందుకంటే ఐదుగురు మరణించడము తీవ్ర దిగ్భ్రాంతి గురించి చెప్పవచ్చు. బాలు వాళ్ళ తాత ఇక్కడే ఉన్నాడు. ఒకసారి బాలు వాళ్ళ తాతతో మాట్లాడిద్దాం. చివరిగా ఎప్పుడు మాట్లాడాడు?
నెల ఇరవై రోజుల కిందనే మాట్లాడు.
ఇరవై రోజుల కింద మాట్లాడినా. ఎట్లున్నట్టు నీతోటి ఎప్పుడు తెలిసింది?
ఇక అది తొమ్మిది గంటలకు చేసాం. ఓ
ఏమని చెప్పారు?
ఇట్లా చనిపోయిండు, ఆ, ఇది పోచంపల్లి చెరువు అని అండబడి చచ్చిపోయిండు.
మీ మన్మడు నీతో ఎట్లుండేటోడే?
ఆ?
మీ మన్మడు నీతో ఎట్లా ఉండేటోడే?
మంచిగానే ఉంటాడు. తాత అంటాడు, ఎప్పుడు తాత అనేది చాలా ప్రేమగా ఉండేది.
ప్రేమగా ఉండేదా?
ఈ
ఏం చేస్తుండే? ఏం పని చేస్తుండేనే మీ మీ మన్మడు?
ఎవరు బడికి పోయేది, చదువుతుంది.
వంశీ వంశీ గౌడ్స్.
వంశీ. ఓకే. ఏంది వంశీ ఎట్లా ఉండేటోడు నీతో ఎప్పుడు మాట్లాడి లాస్ట్ గా?
లాస్ట్గా అంటే మొన్న రీసెంట్గా మొన్న రీసెంట్గానే ఎల్బీనగర్ పోయినా, మా అక్కతో మాట్లాడినా, మా అల్లుడు వచ్చిండు. మామ ఏం కావాలంటే ఏ ముద్ర అల్లుడు అని చెప్పినా మంచిగా ఉన్నాడు. రీసెంట్గా మార్నింగ్ వచ్చిండట, మా అక్క ఇట్లా దారి తప్పి పంపించింది మా అల్లుని.
ఓకే ఓకే.
ఇక ఫ్రెండ్స్ తోటి బయటికి పోయింది కదా అని ఆమె లైట్గా తీసుకుంది. తీసుకున్నాక ఏం చేసింది, వీళ్ళు చచ్చిపోయినాక నాకు ఫోన్ చేసారు మా అక్క, మార్నింగ్ చచ్చిపోయింది.
ఎవరు?
ఏ ఇప్పుడే మాట్లాడినా అక్క అంటే, కాదురా అల్లుడు చచ్చిపోయిండు, నువ్వు ఉప్పల్లో ఉంటావు కదా, ఉప్పల్లో నేను ఉప్పల్లే ఉంటాను, నువ్వు నీ దగ్గర అయితే కదా ఒకసారి హాస్పిటల్ కాడికి పోయి రాపో అని.
ఒక్కడే కొడుకా మీ అక్కకు?
ఆ అక్క మా అక్క ఆ వంశీ ఒకడు,
మీ వంశీ ఒక్కడే. అంటే చదువు అయిపోయిందా? ఏం చేస్తున్నాడు?
ఆయన చదువు అయిపోయింది, కాకపోతే రీసెంట్గా పార్ట్ టైం జాబ్ చేసుకుంటారు.
చేస్తున్నాడు. అంటే ఈ ఏడికి పోదామని వస్తున్నారట?
వీళ్ళు వలిగొండ పోదామని వస్తురంట ఆరు మంది.
ఐదు ఆరుగురు.
వలిగొండ పోయి ఆడ కళ్ళ జస్ట్ కళ్ళు తాగుదామని పోతురంట.
ఓకే, ఉదయం బయలుదేరారు.
ఉదయం బయలుదేరారంట, జస్ట్ పార్టీ చేసుకుందాం వీళ్ళ దోస్తులతోటి.
ఇలా శనివారం కాబట్టి.
ఆ రేపు సండే కదా, ఎట్లా హాలిడే ఉంటది కదా అని తీసుకున్నారు.
అవును, అంత పొద్దుగాల బయలుదేరారా?
అంత పొద్దున్నే అంటే మా అక్క కూడా చెప్పలేరంట అసలు.
ఎన్ని గంటలకు బయలుదేరట మీ ఇంట్లోకి వెళ్ళి?
ఇంట్లోకి త్రీ థర్టీకే వెళ్ళిరట, మూడున్నర.
మూడున్నరకే. అంత పొద్దున వెళ్ళారట. మీ అక్కతో మీ అక్కతో మాట్లాడినా చివరిగా
చివరిగా ఒక మాట చెప్పినాడ, మమ్మీ నేను బయటికి పోయి వస్తా అని చెప్పినాడ అంతే.
చెప్పిండు నా విషయం?
ఆ ఇంకా వేరే విషయం ఏం చెప్పలేదు.
చెప్పే బయలుదేరండి, చెప్పే బయలుదేరి.
ఆ, మంచిగా ఉంటాడు అన్న, ఎప్పుడైనా కానీ హ్యాపీగా ఉండేది. మామ అని మంచిగా మర్యాద ఇచ్చేది. అసలు రోడ్డు ఇవాళ ఇట్లా ఈ పరిస్థితిలో ఇట్లా చూస్తామో మేము అనుకోలేదు. హ్యాపీగా మ్యారేజ్ చేసుకుంటాడేమో మేము అనుకున్నాం, కానీ ఈ పరిస్థితిలో చూసే వరకు మాకు బాధ చాలా తట్టుకోలేకపోతున్నాం.
మీ మీ బాబు ఎన్ని గంటలకు పోయిండండి? మీ
కాలేజీకి పోయిండు.
నిన్న పోయిండు. ఓకే.
నాలుగు గంటలకు ఫోన్ చేసి అల్లు అర్జున్ సినిమాకి ఐమాక్స్ పోతాని పైసలు కొట్టమంటే కొట్టినా.
చివరిసారి ఏం మాట్లాడండి సార్ మీతో
డాడీ మూడు వందల యాభై కొట్టు డాడీ అన్నాడు కొడుకు.
సినిమా కోసం?
ఎట్లా పోతావు అంటే నేను ట్రైన్ పోతా అంటే పర్లేదన్నా.
కొంచెం కిందికి పెట్టు.
అదే అయిపోయింది నా బతుకు.
ఏం చేస్తారు సార్ బాబు?
కాలేజ్ చదువుతుండు థర్డ్ ఇయర్.
బీటెక్.
అవును,
ఒక్కడే కొడుకు
చిన్న కొడుకు పెద్దోడు ఉన్నాడు.
అంటే మీకు ఇక్కడ ఈ వలిగొండ పోతుందని చెప్పలేదండి?
ఏం చెప్పలేదు. సినిమా అల్లు అర్జున్ పోతున్నా అన్నాడు కొడుకు.
మీకు ఎప్పుడు తెలిసింది సార్ ఇది చనిపోయింది? మీకు ఎప్పుడు తెలిసింది సార్?
ఏ పది గంటలకు ఏమో కాలేజ్ నుంచి ఫోన్ చేశారు.
కాలేజ్.
వినేది స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎందుకంటే ఏడికి పోయిండంటే నిన్న సినిమా పోతా అన్నాడు పిల్లగాడు. అలసిపోయి పండుకుంటేమో సాటర్డే కాలేజ్ పోకుండా అనుకున్నా నేను. స్విచ్ ఆఫ్ వస్తుందండి ఇక సరే పండుకుంటే సైలెంట్ లో పెట్టుకుంటే అనుకున్నా నేను.
ఇప్పుడు వాళ్ళందరూ కూడా మీకు తెలుసా అండి? ఆ మిత్రులు అంతా వాళ్ళు ఆయన
ఎవడు తెలియదు, ఆయన ఎట్లా పోయిర్రో ఎవడోడు వీడో తెలియదు. ఆడు ముఖాలు చూస్తే తెలుస్తుంది.
మీది
నేను మొక్కనే ఆర్టీ ఏజెంట్ గా చేస్తా, ఆర్టీ ఏజెంట్ గా చేస్తా.
ఏం చేస్తారు? ఎక్కడ సార్ మీ ప్రాపర్?
భోగారం,
భోగారం, కీసర భోగారం.
ఈ తుమ్మలగూడెం. నేను నైట్ చేయలేదు. పదకొండింటికి ఫోన్ చేసిన, ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయలేదు. పోరగాడు పండుకుంటాడు పండుకుంటా అనుకున్నా నేను. ఎందుకు చేయలే, మూడు సార్లు చేసినా ఇక ఎందుకు లేని నేను పడుకున్నా.
రాత్రి మీరు కాల్ చేసారండి?
పదకొండు మాకు చేసినా లిఫ్ట్ చేయలేదు. పొద్దు నుంచి చేస్తున్నా స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇక హైదరాబాద్ పోదామని పయనం అయినాము. ఇక అంతే, ఇక పయనం అయిలోపే ఇది తెలిసింది. టీ న్యూస్ లో వస్తుంది మీ ఓడు అయిపోయాడని.
చివరిసారి ఎప్పుడు మాట్లాడండి విని? చివరిగా ఎప్పుడు మాట్లాడు?
కాలేజీకి వెళ్తప్పుడే మాట్లాడిండు.
కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఏమై మీకు తెలియదా ఇట్లా ఇక్కడ బయలుదేరింది?
మేము అసలు మేము ఇక్కడ లేనే లేము, మేము ఊరికి వెళ్ళినాము.
ఊర్లో ఉన్నారా మీరు?
లాస్ట్ ఏం చెప్పాడమ్మా మీ బాబు? ఏం మాట్లాడి
నిన్న నైట్ పదిన్నరకి కూడా చేస్తే ఫోను ఎత్తలేదు.
నైట్
సినిమాకి వెళ్తుండ అనుకున్నాం కదా అని చెప్పిండు వాళ్ళ డాడీ. కానీ ఇట్లా అవుతుంది అనుకోలే.
నీతో చివరిగా ఏం మాట్లాడండి? ఎప్పుడు మాట్లాడినమ్మా నీతో చివరిగా?
వెళ్తున్నా మమ్మీ అన్నాడు. కాలేజీకి వెళ్తుండు, బాక్స్ తీసుకొని వెళ్ళిండు అంతే.
నిన్న పొద్దున, మొన్న పొద్దున వెళ్ళాడు.
నిన్న కాదు మొన్న. ఆ, మేము మొన్న మధ్యాహ్నం వెళ్ళినాం ఇంటి దగ్గర నుంచి.
ఎప్పుడన్నా ఇట్లా మరి మీకు బయటికి వెళ్తూ ఉంటాడా మీకు చెప్పకుండా ఎప్పుడన్నా?
ఏం వెళ్ళాడు, ఎక్కడికి పోయినా చెప్తాడు. కాకపోతే కోపం వస్తే ఫోన్ ఎత్తాడు అంతే. కానీ ఎక్కడికి వెళ్ళినా చెప్తాడు. ఏడికి పోయినా నైట్ వరకు ఇంట్లో ఉంటాడు.
మరి మీరు నిన్న నుంచి ఫోన్ చేయలేదు అతనికి?
చేస్తే ఒకసారి వాళ్ళ డాడీకి పైసలు కొట్టు సినిమాకి వెళ్తున్నాం అంటే కొట్టిండు, మాట్లాడిండు.
సినిమా కూడా చూసిందా?
వెళ్తూ సినిమా కానీ మాకు చెప్పిండు, కానీ ఇక్కడికి వచ్చింది తెలియదు అసలు.
మీకు ఎప్పుడు తెలిసిందమ్మా చనిపోయింది?
ఇప్పుడు ఈ రోజు తెలిసింది. ఇంతకు ముందే టీవీలో వస్తుందని న్యూస్ కాలేజ్ వాళ్ళు చెప్తే తెలిసింది అసలు. మేము వేరే దగ్గరికి చనిపోతే అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఊరికి వెళ్ళాం.
ఏం చదువుతున్నా బాబు?
బీటెక్ థర్డ్ ఇయర్ ఇప్పుడు.
ఎక్కడమ్మా కాలేజ్? కాలేజ్ ఎక్కడ?
కాలేజీ నాదర్గుల్ సైడ్ స్ఫూర్తి కాలేజ్.
ఏం కాదు, ఏం కాదు, నువ్వేం బాధపడకమ్మా, ధైర్యంగా ఉండాలి మీరే.
ఒక్క జ్వరం వచ్చిన రెండు రోజుల కవర్ అయ్యేది. చాలా యాక్టివ్.
మాట్లాడేది
రోజు మాట్లాడుతూనే ఉంటాడు కాలేజీగా. ఏం చెప్పలేదు.
ఇప్పుడు వీళ్ళందరూ ఫ్రెండ్స్ ఎప్పుడన్నా అందరు కలిసిరమ్మా? కలిసి మీ
ఫ్రెండ్స్ తో వెళ్తున్నా అని కూడా చెప్పలే. ఎవరి పెద్దగా తిరగడు బయట, అంత ఇంట్లోనే ఉంటాడు.
అవునా?
సండే వచ్చినా కూడా ఎక్కడికి పోయినా మా పర్మిషన్ లేనిది అసలు వెళ్ళనే వెళ్ళాడు.
వినయ్ మీకు చిన్న బాబా?
చిన్న బాబు. ఇట్లా అవుతుంది అనుకోలేదు దేవుడా.
సినిమా మరి సినిమా పోతున్నా అన్నప్పుడు అదే డబ్బులు మీ మీ ఆయన
అక్క ఆయనే కొట్టిరు. కొడితేనే ఒక్క వన్ రూపీ ఏమైంది ఎక్కడ అని కూడా మాకు కనుక్కొనే ఇస్తారు. అనవసరంగా రూపాయి కూడా ఎక్స్ట్రా అయ్యారు. అసలు ఇట్లాంటి చెడు అలవాట్లు కూడా లేవు. ఎట్లా అయిపోయింది అసలు.
ఆడ కూర్చోపోండి మీ ఆయన పాపం. నిజంగా ఈ సంఘటన మాత్రం తీవ్ర దిగ్భ్రాంతి గురి చేస్తుంది, చాలా బాధ కలుగుతుంది. sumantv కూడా కలిసివేసింది. మనము చెరువు దగ్గరికి వెళ్ళాము, అక్కడ చూసి అక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చాము, ఈ ప్రాంతంలో కూడా చూసినట్లయితే చాలా మంది బాధపడినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ అరుణ్తో శరత్, భువనగిరి.
దేవుడా.
కాళ్ళు అయితే రాదు.
అయ్యా, అయ్యా.